Badvel municipality పరిధిలో పట్టపగలే చోరీ. పన్నెండు తులాల బంగారు, నాలుగు లక్షల రూపాయల నగదు, వ్యవసాయ పాస్బుక్ చోరీ. ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయంలో వైభవంగా మహాసంప్రోక్షణ పూజలు. శ్రీ సీతారామ లక్ష్మణ ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై ఈ నెల పద్నాలుగున జరగబోవు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చెలో పిఠాపురం విజయవంతం చేద్దాం. చెలో పిఠాపురం పోస్టర్లను ఆవిష్కరించిన కడప జిల్లా జనసేన సమన్వయకర్తల సుంకర శ్రీనివాస్, రాజంపేట పార్లమెంటు సమన్వయకర్త అధికారి కృష్ణ. ఆపన్నులను ఆదుకునేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని N T R memorial trust managing trustee Nara Bhuvaneswari అన్నారు. విజయవాడ టీచర్స్ కాలనీలో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన నిర్మాణానికి నారా భువనేశ్వరి శంకుస్థాపన చేశారు. ఇప్పటి వరకు హైదరాబాద్ నుంచి ట్రస్ట్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు వీలుగా విజయవాడలో ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నామని నారా భువనేశ్వరి తెలిపారు.
మా టీంతో పాటు చాలా సేవా కార్యక్రమాలు ప్రజల కోసం తీసుకెళ్తున్నాం. వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరమో మన సమాజానికి అప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడు ముందుంటుంది. ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ హైదరాబాద్లో ముందల అక్కడ ప్రారంభం జరిగింది. ఇప్పుడు ఇక్కడ విజయవాడలో మేము ఇది ముందుకు తీసుకెళ్తున్నాం ఎన్టీఆర్ ట్రస్ట్. ఇప్పుడు ఇది ఈ ట్రస్ట్ బిల్డింగ్లో office plus blood bank plus thalassemia centre పిల్లలకి మీకు గుర్తు చేస్తున్నాము. మా N T R trust we work the talk అంటే మేము ఏది మాట్లాడతామో అది మేము చేసి చూపిస్తాం. మీరు ఎప్పుడు అనుకుని ఉండరు మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామని. అందుకే ప్రజల కోసం వాళ్ళకి తెలియాలి మా ట్రస్ట్ ఎన్నెన్ని సేవా కార్యక్రమాలు తీసుకెళ్తున్నాము. అదే కాకుండా మొన్న N T R memorial trust Euphoria musical night మేము ముందుకి తీసుకెళ్ళామంటే అది థాలసీమియా పిల్లల కోసం స్పెషల్గా ఆ ప్రోగ్రామ్ అనేది మేము ముందుకు తీసుకెళ్ళాం. మేము ఏది చెప్తామో అది చేస్తాము. అట్లానే మేము ఏది ప్రజలకి మేము హామీ ఇచ్చాము, మేము బ్లడ్ బ్యాంక్ కానీ థాలసీమియా సెంటర్స్ కానీ మేము ఓపెన్ చేస్తాము. అట్లానే ఇక్కడ విజయవాడలో ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్లో మేము blood bank plus thalassemia centre పిల్లల కోసం వాళ్ళ కోసం మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్ అనేది నెక్స్ట్ ఫిబ్రవరి ట్వంటీ సిక్స్లో ఫిబ్రవరిలో మేము ఇది ఇనాగ్రేషన్ చేస్తాము తప్పకుండా. ఇవన్నీ మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నామంటే ఇది దాతలు, ఇది ఒట్టి ఒక ట్రస్ట్ మాది అని అన్ను, పది మంది చెయ్యి కలిపితేనే మేము మంచి పనులు ముందుకు తీసుకెళ్ళగలం. ఒక ట్రస్ట్ వల్లనే కాదు, మాతో పాటు చాలామంది దాతలు ఏమీ అడగకుండా మా మీద నమ్మకంతో వాళ్ళు ముందుకొచ్చి మాతో చెయ్యి కలిపి మేమున్నాము అనే హామీతో వాళ్ళిచ్చే డొనేషన్స్తో మేము ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఇప్పుడు కూడా చాలామంది విరాళాలు ఇచ్చారు. అది నేను ఎప్పుడు గుర్తు చేస్తాను అందరికీ, అది లక్షలవనే, కోట్లవనే, వేలవనే, పది రూపాయలవని తిరిగి మనం సమాజానికి సేవ చెయ్యాలి. తర్వాత మా హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్తో కూడా వాళ్ళు మాకు.
రైల్వే కోడూరు స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి బాలాలయంలో ఈరోజు ఆర్యవైశ్య సంఘం ముఖ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశంలో అమ్మవారి గుడికి శంకుస్థాపన సంబంధించి ఆలయ బ్రహ్మ శరవణ శర్మ నిర్ణయం వెల్లడించారు.
ఇది ఆ కార్యక్రమాలు అయిపోతాయి ఆ రోజుకు. మరుసటి రోజు మనం ఉదయం తెల్లవారుజాము నుంచి మనం ఈ మనకంతా కూడా పూజ చేయడము, వాటికి బలి సమర్పించడము, ఇవన్నీ కూడా మనం పొద్దున్నే నాలుగు గంటల నుంచో ఐదు గంటల నుంచో మొదలు పెట్టి పెట్టేయాలి. అంటే మనం అన్నీ తీసుకొని పోయి రెడీగా ఉంటే అక్కడ మనం ఎప్పుడైతే బెల్లేస్తామో అప్పుడు పెట్టేయడం. దేనికి వాటి దగ్గర స్వాములు పెట్టించేస్తారు.
Excuse me, Mister Kiran.
Railway Koduru నూట ఇరవై నగరం వారి యొక్క ఆశీర్వాదంతో, అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మా యొక్క దేవస్థాన పునర్నిర్మాణ కమిటీ వారి యొక్క సహాయ సహకారాలు ప్రతి ఒక్క రైల్వే కోడూరులోని అందరి వైశ్యుల యొక్క అభిమతం మేరకు, కోరికల మేరకు ఈ యొక్క గుడి నిర్మాణం బాధ్యతలు ఈ రోజు నుంచి తీసుకొని ప్రతి ఒక్కరి సలహాలు సూచనలతో అమ్మవారికి ఒక దివ్యమైన అపురూపమైన మందిరం నిర్మిస్తాము అందరి సహాయ సహకారములతో. జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు జై వాసవి మాత. ఈరోజు ముఖ్యంగా మనమందరము సమావేశం కావడానికి కారణము ఒక దివ్యమైన అమ్మవారి మందిరం కట్టుకోవాలని ఆర్యవైశ్యులంతా కోరిక ఈరోజు తీరాలని చెప్పి అనే ఉద్దేశంతో అమ్మవారిని వేడుకుంటున్నాము. అమ్మవారి ఆశీస్సులు ఎల్లబెల్లా ఉండి ఆర్యవైశ్యుల మనోవాంఛలను తీర్చాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఆమె ఆశీర్వాదం తీసుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
నువ్వు కూడా అరే ముగ్గురు అయిపోతారు, పట్టుకో.
జై వాసు.
పరమేశ్వర దేవస్థానం అమ్మవారికి నూతన దేవస్థానాన్ని నిర్మించడానికి గాను తేదీని ఖరారు చేయడం, శంకుస్థాపనకు కానీ ఆ స్థల శుద్ధికి అన్నిటికీ తేదీ నిర్ణయించడం హరిశరవణ శర్మ చేయడం జరిగింది. ఆ బాధ్యతల్ని మన కామిశెట్టి పార్థసారథి గారికి ఆ యొక్క పూర్తి బాధ్యతను తీసుకొని ఆర్యవైశ్య సంఘ సహకారాలు అన్ని
దేవి దేవి శ్రీదేవి.
అందజేస్తామని తెలియజేసుకుంటూ ఆర్యవైశ్య సంఘం కోశాధికారిగా ఎల్లవేళలా నా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకున్నాను.
సహాయ సహకారం.
జై వాసవాంబ.
మన అమ్మవారి ఆలయం పునర్నిర్మాణ భాగంగా ఈరోజు ఆ కార్యాన్ని మనం స్వామి అర్చకులు శరవణ స్వామి వారు ఈరోజు ముహూర్తం నిర్ణయించారు. కావున మన కోడూరు ఆర్యవైశ్యులందరికీ తెలియజేస్తున్నాము. కావున ఈ ఈ కార్యక్రమం మన కామిశెట్టి పార్థసారథి ద్వారా అందరూ కూడా ప్రతి ఒక్కరూ చేయూతనిచ్చి అమ్మవారి ఆశీస్సులు పొంది దిగ్విజయంగా ఆ నిర్మాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసు.
రామా శ్రీధరమా.
జై వాసవాంబ. ఈరోజు ఆలయ పునర్నిర్మా పునర్నిర్మాణ దశలో మొదటి భాగంగా ఆలయ బ్రహ్మ శ్రీ హరి శరవణ స్వామి మాకు పత్రిక అందజేయడం జరిగింది. మా యొక్క బాధ్యతలను సంపూర్తిగా ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు, రైల్వే కోడూరులో ఉన్నటువంటి సంఘ పెద్దలు అందరూ కలిసికట్టుగా పునర్నిర్మాణంలో సహాయ సహకారాలు అందజేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. జై వాసవాంబ.
మాట్లాడరా.
కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్టలో వెలసిన ఆంధ్ర భద్రాద్రి శ్రీ కోదండ రామాలయంలో శాస్త్రోక్తంగా మహాసంప్రోక్షణకు అంకురార్పణ నిర్వహించారు. మహాసంప్రోక్షణ సందర్భంగా ఉదయం శ్రీ సీతారామలక్ష్మణ ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై ఆసీనులను చేసి బంగారు ఆభరణాలు, పుష్పమాలలతో అలంకరించి విశ్వక్షేణ పూజ, యజమాన సంకల్పం, ఆచార్య ఋత్విక్ వర్ణంతో పూజా కార్యక్రమాలు శ్రీ రాజేశ్వర స్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు.
Badvel మున్సిపాలిటీలో పట్టపగలు చోరీ. మడకలవారిపల్లె ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ రోడ్డు పక్కనే ఎవరూ లేని ఇంటికి తాళాలు పగలగొట్టి చొరబడ్డ దుండగలు. బాధితులు శ్రీనివాసులు శివకుమారి వివరాల మేరకు పన్నెండు తులాల బంగారు, నాలుగు లక్షల నగదు, భూమి పాస్బుక్స్, డీగేటి పేపర్స్ చోరీకి గురైనట్లు బాధితులు తెలిపారు. కేసు నమోదు చేసి విచారణ వేగవంతం చేసిన పోలీసులు.
అట్లా సార్ గుర్తు లేకుండా తిరుక్కొని వచ్చలే అడ్రస్, కానీ బిల్స్లో కరెక్ట్ ఉంటుంది. నువ్వు తెచ్చిన లాంగ్ చైన్ ఒకటి సరుడు అంటే ఉందంట కదా. ఇప్పుడు లాంగ్ చైన్ బ్రాస్.
ఎంత పక్కా పేదలు ఎవరు ఊరి ఎంత యామారున్నట్టు వాళ్ళకి.
రెండు బీరువాలు ఏం లేవు ఇంక మట్టంగా కింద. బిగించాను సీసీ కెమెరా. నేను సీసీ కెమెరా ఉందేమో అనుకున్నా.
ఉంటే క్లూ ఉంది.
మనం.
జగన్ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ను అప్పుల పాలు చేయడంతో పాటు అసమర్థ పరిపాలనతో రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించారని మండిపడ్డారు కడప జిల్లా రాజంపేట పార్లమెంట్ జనసేన సమన్వయకర్తల సుంకర శ్రీనివాస్, అధికారి కృష్ణ. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో జనసేన నాయకులు బుడ్డ నాగభూషణ ఆధ్వర్యంలో నియోజకవర్గ జనసేన పార్టీ నేతల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కడప జిల్లా రాజంపేట పార్లమెంటు జనసేన సమన్వయకర్తల సుంకర శ్రీనివాస్, అధికారి కృష్ణ పాల్గొన్నారు. జనసేన వీర మహిళారెడ్డి రాణిలతో కలిసి ఈ నెల పద్నాలుగున జరగబో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చలో పిఠాపురం విజయవంతం చేద్దాం అనే పోస్టర్లను వారు ఆవిష్కరించారు.
చలో థర్టీన్, చలో ఫోర్టీన్త్.
చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం, జై హింద్, జై హింద్, జై పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. చలో పిఠాపురం.
నమస్కారం. మార్చి పద్నాలుగు ఆ రోజంటే మాకు జన సైనికులకి, వీర మహిళలకి, అలాగే ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఒక పండుగ రోజు. ఎందుకంటే మార్చి పద్నాలుగు అన్నది జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. అందుకే ఇవాళ ఈ కార్యక్రమం జరపడానికి ముఖ్య కారణం మా నాయకుడి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే ఉమ్మడి కడప జిల్లాలోని పది అసెంబ్లీలలో కూడా ప్రతి చోటికి కూడా మా పార్టీ మా పార్టీ కార్యకర్తల దగ్గరికి నాయకులందరూ వెళ్ళి మా పార్టీ పద్నాలుగు కమిటీలను వేసింది. ఆ కమిటీలన్నీ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి జన సైనికుల పక్షాన, వీర మహిళల పక్షాన ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ కృతజ్ఞతాభావంతో ఒక ధన్యవాదాలు తెలుపుకొని ప్రజలకి వారందరినీ కూడా ఈ ఆవిర్భావ దినోత్సవానికి ఆహ్వానిస్తూ వాళ్ళందరూ కూడా ఒక నిజమైన నిజాయితీ గల నాయకుడు, పరిపాలనలో విశ్వసనీయత, నిజాయితీ, పారదర్శకత, జవాబుదారితనం చూపించేటువంటి నాయకుడు, కొత్త పుంతలు తొక్కుతూ ఏ విధంగా పాలన సంప్రదాయబద్ధంగా కాకుండా ప్రజల పక్షాన ఇంటి ముందు ప్రభుత్వం, కంటి ముందు పాలన, ఏ విధంగా ప్రజలకు ఏ కష్టం కలిగినా, అధికార యంత్రాంగానికి ఏ బాధ కలిగినా కూడా వెంటనే తాను వచ్చి ఏ విధంగా గాలివీడికి ఆయన వచ్చారో అధికార యంత్రాంగానికి కూడా పనులు చేయించుకోవడంతో పాటుగా వారికి కూడా వారి యొక్క ఆత్మాభిమానం, ఆత్మగౌరవానికి కూడా మేము అండగా ఉంటామని అధికార పక్షానికి కూడా అండగా ఉంటూ ప్రజలకు కూడా అండగా ఉంటూ కొత్త పుంతలు తొక్కిస్తున్నటువంటి పరిపాలనని ప్రజలు ఇవాళ చూస్తున్నారు రాష్ట్రంలో. అటువంటి నాయకుడు ఇవాళ ఒక్క రాష్ట్రంలోనే కాదు, దక్షిణ భారతదేశం అంతా కూడా అటువంటి నాయకుడి యొక్క పరిపాలన కోసం ఎదురు చూస్తోంది. ఆయన నిజాయితీ, నిబద్ధత, ఆయన యొక్క విశ్వసనీయత ఇవే ఒక పట్టు కొమ్మలు ఆయనకి యుఎస్పిగా చెప్పుకున్నటువంటివి ఇవే. ఇటువంటి నాయకుడు ఈరోజు భారతదేశంలోనే లేడు. అందు అందుకే ఈరోజు భారతదేశంలో కూడా మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఆయన పార్లమెంటరీ సమావేశంలో కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు చూపిస్తూ ఏ పవన్ నహి ఏ ఆంధీ హై అన్నాడు. అంటే ఇతను పవన్ కాదు, సామాన్యమైనటువంటి పవనుడు కాదు, ఈయన ఒక తుఫాన్ అని చెప్పి అన్నాడు. అటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రమంతా కాదు దేశమంతా కూడా ఆయన కోసం చూస్తోంది. అటువంటి నాయకుడి యొక్క పాలనలో ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయి గత ఐదు సంవత్సరాల్లో కూడా జగన్ పాలనలో ఏ విధంగా అప్పులు ఆంధ్రప్రదేశ్ అయిపోయి అరాచకంగా అవినీతి పెచ్చరిల్లి రాష్ట్రం సర్వనాశనమైందో ఆ యొక్క శిథిలాల నుంచి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని నిలబెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సహాయంతో మా నాయకుడు ఈరోజు నిలబడ్డాడు గట్టిగా. ఎందుకంటే మా నాయకుడే లేకపోతే కనుక ఈ రాష్ట్రాన్ని కాపాడేటువంటి వాడు ఎవరూ లేరు. ఎందుకంటే కూటమి ఏర్పడడానికి బీజేపీ కూడా ఒట్టుకో ఒప్పుకొని ఈ మూడు పార్టీలు కూడా కూటమి ఏర్పడడానికి కారకుడు, గేమ్ చేంజర్ మా నాయకుడు పవన్ కళ్యాణ్. అటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, సిద్ధాంతాల కోసం మేము గత పది సంవత్సరాలు కూడా పోరాటాలతో మా ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకున్నాం. కానీ ఈసారి ఆ మేము సంబరాలు చేసుకుంటూ, పండుగ చేసుకుంటూ, ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజలకు ఇంకా కూడా వారి యొక్క ఆకాంక్షలు, ఆశల కోసం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన ఏ విధంగా దిశానిర్దేశం కలిగిస్తారు, ఏం సందేశం ఇస్తారు అనేటువంటి ఆశలతో, కోరికలతో మా జన సైనికులు, వీర మహిళలు, ప్రజలందరూ కూడా రావాలని నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ సిఏ ఆనందబాబుని కలిసి దివ్యాంగుల రైల్వే పాస్ కొరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫారంలో గవర్నమెంట్ డాక్టర్ సంతకం సీలు అవసర నిమిత్తమై గత ఇరవై రోజుల క్రితం ఆనందబాబును కలిసి సంతకం సీలు పెట్టించుకొని ఆన్లైన్లో అప్లై చేయడం జరిగిందని, కానీ రిజిస్టర్ నెంబరు సీలు క్లారిటీగా లేని కారణంగా ఆన్లైన్లో అప్లికేషన్ రిజెక్ట్ అయినదని స్పందించిన ఆనందబాబు తక్షణం వారి సమస్యలను తీర్చారని మదర్ తెరీసా దివ్యాంగుల సేవా సమితి వారు తెలిపారు.
ఈరోజు ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో దివ్యాంగులం అందరూ సూపరింటెండెంట్ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ముందు ఆన్లైన్ లేకుండా మాన్యువల్గా రైల్వే పాస్ అప్లికేషన్ ఉండింది. ఈ రోజున మరియు ఆన్లైన్ వచ్చింది కాబట్టి ఈ రైల్వే పాస్ అప్లికేషన్ మన సూపరింటెండెంట్ గారి కాడికి పోయి సిగ్నేచరు సీల్ వేయడం వల్ల అది మరియు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. కాబట్టి ఈ దానిపైన ముందు కొంత ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడైతే ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది కాబట్టి ఇది వికలాంగులకు మంచిదే అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు కడప పోయి ముందు మూడు నెలలు ఒకసారి కడప పోతే ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చి మన ప్రొద్దుటూరులోనే కాదు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంలోనే ఆన్లైన్ సిస్టమ్ అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. ఈ దాని కారణంగా ఈరోజు మన ప్రొద్దుటూరులో దివ్యాంగులందరూ కలిసి పోయిన వారంలో లేదా రెండు వారాల కింద కిందట మనకు అప్లై చేసుకున్నారు రైల్వే పాస్ అప్లికేషన్. కొన్ని కారణాల వలన రిజెక్ట్ అయినాయి ఆన్లైన్లోనే. మరియు మన ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ వారికి కలవడం జరిగింది. అవన్నీ సవరించి ఈరోజు మళ్ళా కొత్తగా అప్లికేషన్ పైన సైన్ సిగ్నేచర్ పెట్టి మనకు ఇష్యూ చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా దివ్యాంగులందరూ చాలా మంది పైకి వెళ్ళాలంటే లేదా ఏరే వార్డులలో వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాడు నడవలేక దోయాడుకుంటా ఆ గలీస్లో ఆ వాళ్ళు శానిటేషన్లో దోయాడుకుంటా పోతే జారి పడడం వల్ల ఈరోజు దివ్యాంగులందరూ మనస్వార్థం గురి అయినారు. కాబట్టి ఈరోజు సూపరింటెండెంట్ గారు కూడా మనకు సహకరించినారు. ఎందుకంటే సార్ మేము దివ్యాంగులం, ఇది స్కూటర్ కాదు, ఒక బ్యాటరీ వెహికల్, అంటే వీల్ చైర్తో పరిమితమైంది ఇది కూడా. సార్ ఇది వీల్ చైర్ లాగానే సార్ మేము కూడా పైకి మీ దగ్గరికి రాగలుగుతాము, లేదో మన మన వాళ్ళు ఉన్నారు వార్డులలో, వాళ్ళకు కూడా మనం కలసడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి సూపరింటెండెంట్ గారి దృష్టికి తీసుకువెళ్తే వెంటబడే సార్ గారు స్పందించి మీకు ఎవరు అడ్డం పడరు, దయచేసి మీ డైరెక్ట్ లిఫ్ట్లోనే రావచ్చు అని సార్ చెప్పినారు. సార్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గడిచిన ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో అవినీతి రాజ్యమేలిందని, స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద గడిచిన ఐదు సంవత్సరాలలో ఆంధ్ర రాష్ట్రానికి డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు మాత్రమే వచ్చాయని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అసెంబ్లీ సాక్షిగా తెలిపారు. రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు పంపే ప్రయత్నం కనీసం వైసీపీ ప్రభుత్వం పెద్దలు చేయలేదని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వ నిధులు ఇవ్వటానికి సుముఖంగా ఉన్నా రాష్ట్రం నుండి నిధుల కొరకు ప్రతిపాదనలు పంపలేదని ఆయన అన్నారు.
అధ్యక్ష, ఇక్కడ మీరు ఈ శాఖను నిర్లక్ష్యం ఎంతగా నిర్లక్ష్యం చేశారంటే గత ఐదు సంవత్సరాల్లో అధ్యక్ష ఆయుష్ శాఖకి స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద కేంద్రం నుంచి వచ్చిన నిధులు డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే అధ్యక్ష. ఎందుకంటే ఈ రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు పంపే ప్రయత్నం చేయలేదు, నిధులు రాబట్టే ప్రయత్నం చేయలేదు. కేంద్రం నిధులు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉంది. రాష్ట్రం నుంచి శాప్ కింద ఏ ప్రతిపాదనలు పంపిస్తే, ఎందుకంటే అరవై నలభై శాతం కింద ఇవ్వాలి, ఇక్కడి నుంచి రాష్ట్రం వాటా ఇవ్వాల్సి వస్తుందనే ఉద్దేశంతో ఈ శాప్ కింద ప్రతిపాదనలు కూడా పంపే ప్రయత్నం చేయలేదు అధ్యక్ష. ఇది ఎంతవరకు వాస్తవమో కానీ నాకు ఆ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు చెప్పారు అధ్యక్ష. నేను రోజు మాటల్లో వస్తే మాట్లాడుతుంటే మీలాగే మీలాగే ఆ పార్టీలో ఉన్న నాయకుడు, తర్వాత బయటకు వచ్చిన నాయకుడు రోజు మాట్లాడుతూ ఉంటే, మా అప్పట్లో ముఖ్యమంత్రికి ఆయుష్ శాఖ అంటే అదేం శాఖ అయ్యా, ఏంది ఆయుర్వేద, ఏది హోమియో, ఏంటి దీనికి ఏమైనా అర్థం ఉందా, పట్టించుకొని పక్కకు పెట్టండి అని చెప్పేవారు అని. దాని కారణంగానేమో అధ్యక్ష ఐదు సంవత్సరాలకు గాను కేవలం డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే కేంద్రం నుంచి తీసుకొచ్చారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష మొదటి మూడు నెలల్లోనే ఎనభై ఎనిమిది కోట్లు ఎనభై ఎనిమిది కోట్లని ఆయుష్ కోసం శాప్ కింద తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అనేక సంస్థలకి ఇవాళ ఆ యాభై బెడ్ల ఆసుపత్రిని కాకినాడలో ఏడు కోట్ల ఇరవై లక్షలతో, విశాఖపట్నంలో యాభై బెడ్ల ఆయుష్ ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్ని ఎనిమిది కోట్ల యాభై లక్షలతో, ఈ రకంగా ఎనభై మూడు కోట్లకు గాను ప్రతిపాదనలతో నిధులు మంజూరు చేసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, ప్రధానంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే అధ్యక్ష, ఆయుష్ని కేవలం నిర్వీర్యం చేయడమే కాదు అధ్యక్ష, పూర్తిగా చంపేయాలని ప్రయత్నం చేశారు ముఖ్యమంత్రి గారి. గతంలో ఉంటున్న ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఏ విధంగా ఉండిందో కూడా నేను చెప్పాను అధ్యక్ష. ఇవాళ ఈ ఇప్పుడే చెప్పారు ఒక ఆయుర్వేద యూనివర్సిటీ ఉండాలని. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో అధ్యక్ష Central Research Institute on Yoga and Naturopathy కేంద్రం మంజూరు చేసింది అధ్యక్ష. ఇక్కడ కొండపావులూరు, గన్నవరం నియోజకవర్గంలో కొండపావులూరు అనే గ్రామంలో ఇరవై ఐదు ఎకరాల్ని గతంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇరవై ఐదు ఎకరాల్ని కేటాయించడం జరిగింది అధ్యక్ష. ప్రాజెక్ట్ కాస్టు వంద కోట్ల అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిదిలో ఆ భూమి కూడా కేటాయించడం జరిగింది, పొసెషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ దాని తర్వాత దాని గురించి పట్టించుకోలేదు అధ్యక్ష. ఆశ్చర్యకరంగా బాధాకరమైన విషయం ఏంటంటే ఇటీవల మాకు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రి నుంచి ఫోన్ వచ్చింది అధ్యక్ష, మీ రాష్ట్రానికి క్రయన్ మంజూరైంది కదా, Central Research Institute Naturopathy and Yoga, దీనికి భూమి పూజ చేస్తున్నారు, దేశవ్యాప్తంగా అన్నిటికీ చేస్తున్నారు ప్రధానమంత్రి గారు, మీ రాష్ట్రంలో చేయాలి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి అని. సరే, మేము అధికారులను అడిగాము, అది ఎక్కడుందో ఏంటి ఆ పరిస్థితి తీయండి, ప్రధానమంత్రి గారు చేస్తా ఉన్నారని. తీరా చూస్తే అధికారులు అక్కడికి వెళ్ళి చూస్తే అధ్యక్ష, ఆ భూమిని జగనన్న కాలనీల పేరుతో ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. అక్కడ పోనీ పేదల కన్నా ఉపయోగపడిందా? అది ఊరికి చాలా దూరంగా ఉన్న చోట కాలనీ ఇచ్చారు, పేదలకు కూడా ఉపయోగపడలేదు, కేవలం పునాదులు మాత్రం నిర్మించి దాన్ని వదిలేశారు. ఈ ఈ సంస్థను కూడా, అంటే ప్రతిష్టాత్మకమైన సంస్థ అధ్యక్ష ఇది, దీన్ని కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా తన భూమి పూజ చేస్తా అన్నారు నరేంద్ర మోడీ గారు అంటే దాని ప్రాముఖ్యత ఎంతో, ఎంత ప్రతిష్టాత్మకమైందో మనం అర్థం చేసుకోవాలి. దాన్ని భూమి లేని కారణంగా చాలా అవమానకర పరిస్థితుల్లో ఈ రకంగా జరిగింది అని కేంద్ర మంత్రి గారికి మేము చెప్పుకోవాల్సిన చాలా ఎంబరాస్మెంట్ పొజిషన్ అధ్యక్ష, చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దానికి కావాల్సినది రాజధాని ప్రాంతంలో చేశారు. దాని త్వరలోనే Central Research Institute for Naturopathy and Yoga ఈ రాష్ట్రానికి అవుతుంది. త్వరలోనే దానికి భూమి పూజ కూడా చేస్తున్నాం. అడ్వాన్స్ అడ్వాన్స్ పొజిషన్ కూడా సిపిడబ్ల్యూ పనులు మొదలు పెట్టాలి కాబట్టి అడ్వాన్స్ పొజిషన్ కూడా అడగడం, ఇవ్వడం, కోరడం జరిగింది అధ్యక్ష. ఖచ్చితంగా దాన్ని స్ట్రెంథెన్ చేసే ప్రయత్నం చేస్తాం.
గడిచిన వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అవినీతి అక్రమాలపై అసెంబ్లీ సాక్షిగా సాక్ష్యాధారాలతో బయటపెట్టిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి.
మొన్న పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది పద్ రెండు వేల ఇరవై నాలుగు వరకు నాలుగు వందల నలభై ఎకరాలు పేదల గృహ నిర్మాణాలకని స్థలాన్ని సేకరించారు అధ్యక్ష. కాబట్టి ఈ ఇల్లు మొత్తం పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇండ్లు మొదలు పెట్టడం జరిగింది. ఐదు వందల యాభై తొమ్మిది ఇండ్లు మాత్రమే పూర్తయినాయి. కాబట్టి ప్రొద్దుటూరు పుట్టినప్పటి నుంచి కూడా ఇప్పటికీ ముప్పై ఎనిమిది వేల ఇళ్ళు మా ప్రొద్దుటూరులో ఉంటే, మొన్నటి వరకు కూడా మనము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా గృహాలు ఇస్తా వచ్చినాం పేదవాళ్లకు. కానీ ఒక్క రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు వరకే పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇండ్లు ఇండ్లకు స్థలాలు కొనుగోలు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ ఇల్లు నిర్మాణం కాలే. ఒక సెంటు ఇంట్లో మన పెద్దవారు ఉన్నంత ఒక మరుగుదొడ్డిమైన కూడా ఇల్లు లేదు. జన జనాలు ఉండేదానికి కష్టమైన పరిస్థితుల్లో ఉంటుంది. ఈ భూమి కొనేదానికి రైతుల దగ్గర నుంచి ఇరవై లక్షల రూపాయలు కొనుగోలు చేసి నలభై మూడు లక్షలు ప్రభుత్వానికి అమ్మడం జరిగింది మా మాజీ ఎమ్మెల్యే గారు. దీంట్లో సుమారు ఏడు వందల ఏడు వందల ఏడు వందల కోట్ల రూపాయలు మాజీ ఎమ్మెల్యే గారు తినేయడం జరిగింది ధరవార పెట్టుకొని. రైతుల దగ్గరికి వచ్చేమో ఇరవై లక్షలు, ప్రభుత్వానికి ఇచ్చింది నలభై మూడు లక్షలు. ఈ మాదిరిగా తినేశారు అధ్యక్ష. మరి దీని మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ ఇచ్చినా కూడా ఇంతవరకు ఏం ఉపయోగం లేదు. పద్నాలుగు పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇళ్లను కట్టినామని డెబ్బై ఎనభై పర్సెంట్ డబ్బులు తినేసినారు. బెనిఫిషరీ ఇచ్చిన ముప్పై ఐదు వేల రూపాయలు కూడా కాంట్రాక్టర్లు తినేసినారు. దీనికి లెక్క లేదు, పత్రం లేదు, ఎలాంటి రికార్డు లేదు అధ్యక్ష. దీని మీద ఒక ఇన్వెస్టిగేషన్ వేయించింటే కూడా నామమాత్రంగా ఒక ఆర్ఐని ఒక ఎవరిని వర్క్ ఇన్స్పెక్టర్ని సస్పెండ్ చేశారు. కానీ ఈ పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇండ్లు అట్లే నిలబడిపోయి ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. మనమేమో మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్తున్నారు. ఈ పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది ఇండ్లను రెవెన్యూ డిపార్ట్మెంటు పేదవాళ్ళను వెరిఫై చేసి అందరినీ విచారించి తేల్చిన లెక్క కాదు ఇది. ఇండ్లు భూములు ఎక్కువగా కొంటే డబ్బులు ఎక్కువగా వస్తుందనే ఉద్దేశంతో పదమూడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది ఓటర్ లిస్టును పెట్టుకొని రాసినారు. ఎక్కడున్నారు అధ్యక్ష? కొంతమంది ఉంటే రెండు వేల మంది ఉంటారు, రెండు వేల ఐదు వందల మంది పేదవాళ్ళు ఉంటారు. కానీ ప్రతి సంవత్సరం మనం ఇళ్ళ ఇండ్లు ఇస్తా వస్తూ ఉన్నాం కాబట్టి ఇంతమంది ఉండేదని ఎక్కువ అవకాశం లేదు. PRODDATUR పుట్టినప్పటి నుంచి ముప్పై ఎనిమిది వేలు ఉంటే ఒక మన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు వరకే పదమూడు వేల ఇండ్లు ఎక్కడొస్తాయి అధ్యక్ష? కాబట్టి దీంట్లో పూర్తిగా విపరీతమైన కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఐదు వందల యాభై తొమ్మిది ఇండ్లు మాత్రమే కట్టినారు. ఐదు వందల యాభై తొమ్మిదిలో ఎవరు చేరలే. కొన్ని బేస్మెంట్ ఉన్నాయి, కొన్ని గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి, కొన్ని కప్పులు వేయకుండా ఉన్నాయి. ఈ మాదిరిగా లక్ష కోట్ల రూపాయల డబ్బు తినేసినారు అధ్యక్ష. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది కానీ దానివల్ల ఏం ఉపయోగం లేదు. కాబట్టి నేనేం చెప్తానంటే మళ్ళీ ఇప్పుడు మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తా ఉంటే అది మన ఆన్లైన్లో చూస్తే లబ్ధిదారులు ఏదైనా ఆన్లైన్లో చేస్తే వాళ్ళ పేర్లన్నీ ఇండ్లు ఇచ్చినట్టు ఉన్నాయి. ఈ నాలుగు వందల నలభై ఎకరాలు బీడుగా ఉంది. ఇప్పుడు మళ్ళా కొత్తగా లబ్ధిదారులు ఏదన్నా మనము నాలుగు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పే దాంట్లో వాళ్ళు ఆన్లైన్లోకి పోతే వాళ్ళు ఇండ్లు వచ్చి వచ్చినట్టు ఉన్నాయి. కానీ అక్కడ ఫీల్డ్లోనేమో వాళ్ళ పేరుతో ఇండ్లు ఇండ్లు ఉన్నాయి కానీ ఇండ్లు నిర్మాణం కాలే. ఏంటి మా పరిస్థితి అనేది మీరు ఆలోచించాలి అధ్యక్ష. ఎందుకంటే ఇది పూర్తిగా డబ్బుల కోసమే చేసిన పని కాబట్టి ఇది విచారణ జరిపించాలని నేను నిన్న మొన్న మంత్రి గారికి, హౌసింగ్ మినిస్టర్ గారికి కూడా చెప్పినాను. ఇంత పెద్ద భారీ ఎత్తులో కుంభకోణం జరిగింది, దీని మీద మీరు విచారణ చేయించమని చెప్పినాం అధ్యక్ష. మరి డబ్బులు ఎక్స్ఎమ్మెల్యే గారు దాదాపు ఏడెనిమిది వరకు వందల కోట్ల రూపాయలు తినేసినాడు. కాబట్టి దయచేసి కాంట్రాక్టర్లందరూ కూడా తిని బెనిఫిషరీ డబ్బులు కూడా తిన్నారు. మరి డెబ్బై ఎనభై పర్సెంట్ ఇల్లు పూర్తి చేసిన ప్రభుత్వం ఇంటి డబ్బులు కూడా తిన్నారు. మొత్తం ఇళ్ళన్నీ కూడా ఇవన్నీ నిరుపయోగంగా ఉన్నాయి. కాబట్టి దీని మీద ఒక సమగ్రమైన విచారణ చేసి ఆ కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలా. బెనిఫిషరీ దగ్గర నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకున్నారు, వాళ్ళందరి దగ్గర నుంచి వాపసు రాబట్టాలా. మీరు ఆన్లైన్లో చూస్తే ఇప్పుడు కొత్తగా ఇళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇంత ఇంత ఎక్కువ అక్కడ అవినీతి జరిగింది కాబట్టి దీని మీద ఒక విచారణ కమిటీ వేయండి సార్. ఇప్పటికే నేను విజిలెన్స్ ఎంక్వైరీ ఇచ్చినాను, ఏమీ జరగడం లేదు. దానివల్ల దీని మీద హౌస్ కమిటీ కానీ లేదా విజిలెన్స్ ఎంక్వైరీ కానీ పూర్తి స్థాయిలో ఈ ఒక్క PRODDATURకి సంబంధించి ఒక అధికారిని నియమించి దీన్ని తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
పార్థసారథి గారు, పార్థసారథి గారు, మంత్రి గారు.
విన్నారా పెద్ద ఆయన చెప్పింది? ఈ ఈ సమస్య రాష్ట్రంలో ఆల్మోస్ట్ ప్రతి నియోజకవర్గంలో కూడా ఉందండి. వరదరాజుల రెడ్డి గారి ప్రొద్దుటూరే కాదు, ప్రతి ఊర్లోనూ ఆ సాంప్రదాయం ఈయనతోనే ప్రారంభిద్దాం.
గౌరవ సభ్యులు చెప్పింది నోట్ చేస్తున్నాను సార్. ఇంత ముందు కూడా నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు, తప్పకుండా వారికి సమాధానం.